ఫ్రెండ్స్, ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక్క ఇంటికి కూడా తలుపులు ఉండవు. ఏ ఒక్కరూ కూడా వాళ్ళ ఇళ్ళకి తాళాలు కూడా వేయరు. అయినా సరే ఆ గ్రామంలో ఇంతవరకు ఒక్క దొంగతనం కూడా జరగలేదు. దొంగతనం జరగడం అనేది పక్కన పెడితే ఆ గ్రామానికి దొంగలు రావడానికి కూడా భయపడతారట. అసలు ఆ గ్రామం పేరేంటి, ఎందుకు ఆ గ్రామానికి దొంగలు రావడానికి భయపడుతున్నారు అన్నది ఈ వీడియోలో చెప్తాను. ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశానికి ప్రతి సంవత్సరం కొన్ని వందలాది పక్షులు వచ్చి అక్కడ ఉన్న గోడలకి గుద్దుకొని మరీ ఆత్మహత్య చేసుకుంటున్నాయట. అసలు ఎందుకు ఆ పక్షులు అలా చేస్తున్నాయి మరియు ఆ ప్రదేశం పేరేంటి అన్నది ఈ వీడియోలో చెప్తాను. ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలోని ప్రజలు మొత్తం వాళ్ళ ఇళ్ళని మరియు ఆ గ్రామాన్ని వదిలేసి ఒక్క రాత్రిలో ఖాళీ చేసి మరీ వెళ్ళిపోయారట. అసలు ఆ గ్రామం పేరేంటి, ఎందుకు ఒక్క రాత్రిలో ప్రజలు మొత్తం గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారన్నది ఈ వీడియోలో చెప్తాను. మన గ్రామంలో కానీ లేదా మన చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఒకరు లేదా ఇద్దరు కవల పిల్లలు ఉండటమే గొప్ప విషయం. అలాంటిది ఏకంగా ఒక గ్రామంలో 400 మంది కవల పిల్లలు ఉన్నారట. అసలు ఆ గ్రామం పేరేంటి, ఎందుకనేసి అంతమంది కవల పిల్లలు ఆ గ్రామంలో పుడుతున్నారన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరియు భారతదేశంలోని Top-10 Mysterious facts గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరియు మీరు వీడియో అయిపోయేసరికి ఒక్కటే అంటారు.
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా. లోపల ఒక్కో సీను మైండ్ పోతుంది అక్కడ.
నిజంగా ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల.
టాప్ 1 వచ్చేసి రూప్కుంద్ సరస్సు. ఇది ఉత్తరాఖండ్లో హిమాలయ పర్వతాలలో ఉన్న హై ఆల్టిట్యూడ్ సరస్సు. దీనిని స్కెల్టన్ లేక్ అని కూడా అంటారు. వేసవి సమయంలో సరస్సు కరిగినప్పుడు అందులో మానవ అవశేషాలు కనిపిస్తాయి. ఇవి సుమారు 1200 సంవత్సరాల క్రితానివిగా భావిస్తున్నారు. ఒక పెద్ద హిమపాతం వల్ల యాత్రికులు మరణించి ఉండవచ్చని పరిశోధకులు అనుమానిస్తున్నారు. శాస్త్రీయంగా దీనికి స్పష్టమైన సమాధానం ఇంకా లేదు. సరస్సు పరిసర ప్రాంతాలు చాలా అందంగా ఉంటాయి. ఇది ట్రెక్కింగ్ చేసేవారి ప్రియమైన గమ్యం. అక్కడి రహస్యమైన వాతావరణం పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇప్పటికీ ఇది భారతదేశంలో అతిపెద్ద అనుమానాస్పద ప్రదేశాలలో ఒకటి. టాప్ 2 వచ్చేసి బన్గఢ్ కోట. ఇది రాజస్థాన్ రాష్ట్రంలోని అల్వార్ జిల్లాలో ఉంది. బన్గఢ్ కోటను భారతదేశంలో అత్యంత భయానక ప్రదేశంగా పరిగణిస్తారు. రాత్రి సమయంలో అక్కడికి వెళ్లడం నిషిద్ధం. ప్రభుత్వం హెచ్చరిక బోర్డులు కూడా పెట్టింది. ఒక తాంత్రజ్ఞుడు అక్కడి రాణిని ప్రేమించి తిరస్కరణ పొందడంతో శాపం వేశాడట. శాపం వల్ల కోట మరియు పరిసర గ్రామాలు నాశనమయ్యాయని కథనం. అక్కడ అనేక భయానక ఘటనలు జరిగాయని చెబుతారు. రాత్రిపూట వింత శబ్దాలు వినిపిస్తాయని కొంతమంది అనుభవించారని చెప్తారు. పర్యాటకులు ఉదయాన్నే వెళ్లి సాయంత్రానికి బయలుదేరిపోతారు. ఇది భారతదేశంలోని హాంటెడ్ ప్రదేశాలలో అగ్రగామిగా నిలుస్తుంది. టాప్ 3 వచ్చి శని సింగ్నాపూర్. ఈ గ్రామం మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ ఇంట్లో తలుపులు తాళాలు ఉండవు, చోరీలు జరగవు. జరిగితే శనిదేవుడు శిక్షిస్తాడని నమ్మకం. ఇది శని భక్తుల విశ్వాసానికి చిహ్నంగా నిలుస్తుంది. ప్రతి ఇంటి ముందు చిన్న దేవాలయం ఉంటుంది. ఇది ఎంతో మంది భక్తులను ఆకర్షించే స్థలం. ఇక్కడ ప్రజలు పూర్తిగా శనిదేవునిపై ఆధారపడుతూ జీవిస్తారు. ఇది ప్రపంచంలో అతి ప్రత్యేకమైన గ్రామాలలో ఒకటి. చాలా మంది పరిశోధకులు కూడా దీనిని అధ్యయనం చేశారు. శుద్ధమైన విశ్వాసానికి ఇది గొప్ప ఉదాహరణ. టాప్ 4 వచ్చేసి కాంక్లా పాస్. ఇది లడఖ్లో ఉన్న ఒక ఎత్తైన పాస్ అంటే దారి దీపం భారతదేశం మరియు చైనా సరిహద్దులో ఉంది. ఇది UFO సైటింగ్లతో ప్రసిద్ధి పొందింది. స్థానికులు వింత లైట్లు, ఆకాశంలో అజ్ఞాత వస్తువులు చూసినట్టు చెబుతారు. ఇది చైనీయుల ప్రదేశంతో దగ్గరగా ఉండడం కూడా ఆసక్తికరం. అక్కడి వాతావరణం శూన్యంలాగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఇది అధిక భద్రతా ప్రాంతంగా ఉంది. సాధారణ పర్యాటకులకు ఇక్కడికి వెళ్లడం కష్టమే. ఇది భారత్లో అత్యంత రహస్యమైన ప్రదేశాలలో ఒకటి. UFOలకు సంబంధించిన ఎన్నో సిద్ధాంతాలు ఇక్కడ కలిసి ఉన్నాయి. టాప్ 5 వచ్చేసి లోక్టక్ సరస్సు. ఇది మణిపూర్ రాష్ట్రంలోని అతిపెద్ద ప్రసిద్ధ సరస్సు. ఇది తేలియాడే దీవులు అంటే పుండిస్ కలిగిన ఏకైక సరస్సు. పుండిస్ అనే మొక్కల మిశ్రమాలు పెద్ద దీవుల్లా తేలుతూ ఉంటాయి. ఈ సరస్సులో మనుషులు నివాసం ఉండేలా పుండిస్ పై ఇల్లు కూడా ఉంటాయి. సంగాయి జాతికి చెందిన అరుదైన జంతువు ఇక్కడే కనిపిస్తుంది. ఇది ప్రపంచంలో ఒకే ఒక్క తేలియాడే జాతీయ ఉద్యానవనం. పర్యావరణం పరంగా ఇది చాలా విలువైన ప్రదేశం. ఈ సరస్సు జీవ వైవిధ్యం కోసం ప్రసిద్ధి చెందింది. ఫోటోగ్రాఫర్లు, పర్యాటకులు తరచూ ఇక్కడికి వస్తుంటారు. ఇది సహజ మరియు రహస్యమైన ప్రపంచ అద్భుతం. టాప్ 6 చెప్పే ముందు మా నాలెడ్జ్ కనుక మీకు వర్త్ అనిపిస్తే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి వీడియో రికమెండ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి చేరుతాయి. టాప్ 6 వచ్చేసి జతింగా గ్రామం. జతింగా గ్రామం అస్సాం రాష్ట్రంలోని దిమా హసావో జిల్లాలో ఉంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్యకాలంలో వింతగా పక్షులు చనిపోతుంటాయి. రాత్రిపూట వెలుగులను చూసి పక్షులు అక్కడికే వచ్చి భవనాలపై తల ఢీకొట్టి చనిపోతాయి. ఈ పక్షుల ఆత్మహత్యలు శాస్త్రవేత్తలకే పెద్ద ఎంచక్కటి మిస్టరీ. కొంతమంది దీనిని విద్యుత్ దీపాల ప్రభావం అంటారు. కొన్ని జాతులు మాత్రమే చనిపోతుండటం ఆసక్తికరం. ఇది ప్రపంచవ్యాప్తంగా పక్షి పరిశోధకులకు ఆసక్తికర అంశం అయ్యింది. స్థానికులు దీన్ని దెయ్యాల ప్రభావంగా కూడా భావిస్తారు. పర్యాటకుల దృష్టిలో ఇది ఒక అద్భుత ప్రదేశంగా మారింది. ఇది ప్రకృతి అర్థం చేసుకోలేని ఓ మాయాజాలం. టాప్ 7 వచ్చేసి కోడిని గ్రామం. కోడిని గ్రామం కేరళ రాష్ట్రంలోని మలప్పురం జిల్లాలో ఉంది. ఈ గ్రామంలో అనేక మంది ట్విన్ బేబీలు అంటే కవల పిల్లలు పుడతారు. భారతదేశంలో ఇది ట్విన్ టౌన్గా ప్రసిద్ధి చెందింది. సుమారు 400 కంటే ఎక్కువ ట్విన్ జంటలు ఉన్నట్లు నమోదైంది. ఇది ప్రపంచ సగటుతో పోలిస్తే చాలా ఎక్కువ. కారణం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు పూర్తిగా అర్థం కాలేదు. కొంతమంది దీనిని నీటి వల్ల జరిగిందని అనుకుంటున్నారు. ఇక్కడ నివసించే వాళ్ళలో జనన తరంగాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. ప్రపంచం నలుమూలల నుండి శాస్త్రవేత్తలు ఈ గ్రామాన్ని సందర్శిస్తున్నారు. ఇది ఒక సహజ మాయాజాలంగా శాస్త్రీయ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. టాప్ 8 వచ్చేసి కుల్దారా గ్రామం. కుల్దారా గ్రామం జైసల్మేర్ సమీపంలో ఉంది. ఇది శతాబ్దాలుగా విరిగిపోయిన శూన్య గ్రామంగా నిలిచి ఉంది. కథనం ప్రకారం ప్రజలు ఒక్క రాత్రిలో గ్రామం ఖాళీ చేసి వెళ్లిపోయారట. కారణం వచ్చేసి పాలికా అధికారి అక్కడి యువతిని బలవంతంగా పెళ్లి చేసుకోవాలన్నది. గ్రామస్తులందరూ ఒక్క రాత్రిలో పారిపోయారని నమ్మకం. వారు వెళ్లేటప్పుడు గ్రామాన్ని శపించారని చెబుతారు. ఇక్కడికి ఇప్పటికీ అక్కడ నివాసం ఉండేందుకు ఎవరూ ప్రయత్నించరు. శూన్యమైన ఇల్లు, వీధులు భయాన్ని కలిగిస్తాయి. ఇది పర్యాటకులను ఆకర్షించే హాంటెడ్ గ్రామంగా మారింది. రాజస్థాన్ పర్యటనలో ఇది ప్రత్యేకంగా సందర్శించదగిన స్థలం. టాప్ 9 వచ్చేసి తాలకాడ్. తాలకాడ్ నగరం కర్ణాటక రాష్ట్రంలోని కావేరీ నదీ తీరంలో ఉంది. ఇది ఒకప్పుడు పవిత్ర నగరంగా వెలిసింది. శివ దేవాలయాలతో సంపన్నంగా ఉండేది. ఇప్పుడు ఈ ప్రాంతం ఇసుకలో మునిగిపోయింది. తాలకాడ్ శాపం అనే ప్రముఖ కథ ఉంది. ఒక రాణి శాపం ఇచ్చినట్లు తాలకాడ్ ఇసుకలో మునిగిపోతుంది, మాలింగి బాలాంత కానమవుతుంది అన్నది ఆ శాపం. శాస్త్రీయంగా నదీ ప్రవాహ మార్పు కారణమని భావిస్తారు. ఇక్కడ ఇసుకల్లో పాత దేవాలయాలు కనిపిస్తాయి. ప్రతి పంచవర్షాలలో ఒకసారి ఇసుకను తొలగించి దేవాలయాల సందర్శనం జరుగుతుంది. ఇది మిస్టరీ, మతం, ప్రకృతి అందాన్ని కలిపిన ప్రదేశం. టాప్ 10 వచ్చేసి మ్యాగ్నెటిక్ హిల్. ఇది లడఖ్లో లేహ్ సమీపంలో ఉన్న ఓ వింత కొండ. ఇక్కడ వాహనాలు స్వయంగా ఎక్కుతున్నట్లు కనిపిస్తాయి. వాస్తవానికి ఇది ఒక దృష్టిమాయ, ఆప్టికల్ ఇల్యూషన్. లోయల ఆకృతి వలన ఒక తప్పుడు దృశ్యం ఏర్పడుతుంది. వాహనాలు దిగువకి వెళ్తున్నా ఎక్కుతున్నట్టు అనిపిస్తాయి. దీనిపై అనేక ఊహాగానాలు ఉన్నాయి. కొంతమంది దీనిని భౌతిక శక్తుల ప్రభావం అని చెప్తారు. ఇది పర్యాటకులచే ఆదరించబడే ఆసక్తికర స్థలం. అక్కడ రోడ్డుపై మ్యాగ్నెటిక్ హిల్ అనే సూచిక బోర్డు ఉంటుంది. ఇది ప్రకృతి మరియు బ్రహ్మ కలయికకు అద్భుత ఉదాహరణ. చివరిగా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. తర్వాత ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching.